సతిగా దొరికారా వాళ్ళు?
అన్నా, మనం మోసపోయాం.
మోసపోయావా?
ఇన్నాళ్ళు మనల్ని ఎర్రేదవాళ్ళు చేసి దేశం అంతా తిప్పింది శంకర్ నానాజీలు కాదనా, వాళ్ళ చెంచాగాళ్ళు.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవునా, వీళ్ళు డమ్మిగాళ్ళు, వాళ్ళలాగా మనల్ని నమ్మించారు.
అయ్యా, ముహూర్తానికి టైం అవుతోంది.
నువ్వు ఈ పెళ్లి ఒప్పుకోకపోతే నా మీదొట్టు.
బావగారు నమస్కారం.
నమస్కారం అండి, నమస్కారం అండి. మా అబ్బాయి రవి, నీ కాబోయే మామగారు. చేయించుకోలుపు.
బాబు, ముహూర్తానికి టైం అవుతుంది.
మీరు ఒక్క నిమిషం వెళ్ళండి, సిగ్గు. మీరు వెళ్ళండి, వచ్చేస్తాను. ఇంకా ఏంట్రా చూడు, నువ్వెంత వెతికినా ఇలాంటి అమ్మాయి దొరకదు. ఆమె కళ్ళలో నీ మీద ప్రేమ చూశాను రా.
చెప్పరా రవి, నాన్న చెప్పింది వినరా.
ఏంట్రా మీరు కూడా?
ముహూర్తం టైం అవుతుందిరా.
సరే, నువ్వు చెప్పినట్టు చేసుకుంటాను. నీతో విషయం మాట్లాడరా, ఓ నిమిషం మాట్లాడరా. పదా, ఒకసారి చూసుకో లోపలికి వెళ్ళి.
రే టైం అవుతుందిరా, మొగం చూసుకోవడం ఏంట్రా?
నేను చెప్ నేను చెప్పా కదా, వెళ్ళు.
రేయ్ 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 రేయ్
ఆపండ్రా.
రోహిత్, ఏంటిది? I call the police.
ఎవడికైనా ఫోన్ చేసుకో. ఇక్కడకొచ్చింది వైజాగ్ పూర్ణ అని చెప్పు. ఎవ్వడు ఏం పీకలేడు. రేయ్, ఏంట్రా చూస్తున్నావు? వెళ్ళి నీ పెళ్ళాం తెచ్చుకో.
Rohit, what is this?
రేయ్ రేయ్ శంకర్, నువ్వు ఇక్కడున్నావా?
రవిగాడు శంకరా?
నీకోసం దేశమంతా వెతుకుతుంటే నువ్వు ఇక్కడ దాక్కున్నావా?
రాయ్ పూర్ణ, మొక్కను పెంచుకో నీడనిస్తుంది, కుక్కను పెంచుకో తోడునిస్తుంది, పగను పెంచుకోకో ప్రాణం తీస్తుంది. గ్రౌండ్ లో ఉన్న ల్యాండ్ మైన్ ని అండర్ గ్రౌండ్ లో ఉన్న నాలాంటోని కెలక్కో.
ప్లేస్ మారినా నీ వాయిస్ లో బేస్ తగ్గలేదురా. అదే స్పీడు, అదే బలుపు. కానీ కరెక్ట్ టైంకు దొరికావరా. ఏసేండ్రా!
వీడేంట్రా ఇక్కడున్నాడు?
తండ్రి కొడుకులు కలిసి ఉండక వేరు వేరుగా ఉంటారా?
విల్లు తండ్రి కొడుకులేంట్రా? ఒకళ్ళనొకళ్ళు తలలు నరుక్కుందామని తిరిగినోళ్ళు బద్ద శత్రువులు. వైజాగ్లో పేరు మోసిన రౌడీ షీటర్ శంకర్, నానాజీ వీళ్ళేరా. వీళ్ళిద్దరి కోసమేరా నేను దేశమంతా తిరుగుతుంది.
ఇక్కడి నుంచి ఎస్కేప్ అవుతాం బెటర్.
రేయ్ శంకర్, నువ్వు మగాడివే అయితే వైజాగ్ కొచ్చి దీన్ని తీసుకెళ్ళరా.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్ కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
లోపల పడేండి దీన్ని. నువ్వెంత గించుకున్నా నా మేనల్లుడితోనే నీ పెళ్లి జరిగి తీరుతుంది. నిన్ను వెతుకుంటూ ఆ శంకర్ గాడు ఖచ్చితంగా ఇక్కడికొస్తాడు. వాడినిక్కడికిక్కడే వేసేస్తా.
Super sir.
ఎవడ్రా నువ్వు?
నా పేరు క్రేజీ మోహన్ సార్. శృతి మావయ్యని. గుళ్ళో వైలెన్స్ ఎక్కువగా ఉందని డిక్కీలో దాక్కుని ఇక్కడ తేలాను. చాలా దూరం ట్రావెల్ చేసినట్టున్నాం సార్. ఇంతకీ ఏ ఊరు సార్?
వైజాగ్ బే.
బే అంత రెస్పెక్ట్ ఎందుకులేండి సార్. మీరు వాడిని ఏ లెగ్ కాలెగ్ కట్ చేయడం నా కళ్ళారా చూడాలి సార్. వాడు నన్ను మామూలుగా హింస పెట్టలేదు సార్.
మావయ్య!
ఎస్ మామయ్యనే చెప్తున్నానమ్మా, నువ్వు వాడిని మర్చిపోయి రోహిత్ని పెళ్లి చేసుకో, క్రేజీగా ఉంటుంది. శృతి, శృతి, నేను మేనేజ్ చేస్తాను కదా.
రే, ఫార్టీ ఎయిట్ అవర్స్ అబ్జర్వేషన్ ఉంచితే సరిపోద్ది అన్నారా. నాన్నకేం కాదు. అయినా అసలు ఇదంతా ఏంట్రా? వాళ్ళందరూ ఎవరు? మీరిద్దరు రౌడీలేంటి? అసలు ఏం జరిగిందిరా?
ఆ శంకర్ గారిని వేసేయండి.
శంకర్ నా మనిషి.
ఆ నానాజీ గాడిని నేనే వేసేస్తా.
నమస్తే.
ఎవడ్రా నువ్వు?
ఆగండ్రా, ఎక్కడి నుంచో వచ్చాడు, మన గురించి తెలియాలిగా.
నానాజీ పేరొకటే ఉంది. ఏం చేస్తుంటావు, ఎక్కడుంటావు, అసలు నీ బిజినెస్ ఏంట్రా?
ఈ ఊళ్ళో ఇది చూపిస్తే చాలు, మిగతావన్నీ వాళ్లే చెప్తారు. ఈ వైజాగ్ లో ఇద్దరే పాపులర్. ఒకటి సింహాద్రి అప్పన్న, రెండోది సెటిల్మెంట్ నానాజీ. పోలీస్ రికార్డులో రౌడీ షీటర్ ఉంటుంది, పబ్లిక్ ఏమో పెద్ద మనిషి అంటారు. క్యారెక్టర్ మీద డివైడ్ టాక్ ఉన్న కెపాసిటీ మీద యునానిమస్ రిపోర్ట్ ఉంది.
ఈ సిటీలో ఏమైనా ఇలీగల్ పని జరగాలన్నా, లీగల్ దందాలు నడవాలన్నా నానాజీ గారి సపోర్ట్ సర్టిఫికేట్ రెండూ కావాలి.
అరే ఇప్పుడు ఎలా? ఈ విషయం తెలియకుండా ముంబై నుంచి వచ్చి చాలా బిజినెస్ స్టార్ట్ చేశాం.
నీ బిజినెస్ సాఫీగా జరగాలంటే రెండు ఆఫర్లు ఇస్తున్నాను. ఒకటి షేర్స్, ప్రతి డీల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ. రెండు, కొన్న భూములు ఉన్న బిజినెస్ అన్ని నా పేరు మీద రిజిస్టర్ చేసే.
నెల నెల జీతం ఇస్తాం, వారానికి ఓ రోజు సెలవు ఇస్తాం, మందు భోజనం ఫ్రీ. ఏమంటావు?
యారే, నువ్వేమన్నా పెద్ద రౌడీని అనుకుంటున్నావా? ఆ బట్టలేంటి, ఆ చెప్పులేంటి, చీటీ పాటలు పాడేవాడ్లా ఉన్నావు. ఇద్దరు ముగ్గురు చంచాగాళ్లను వేసుకుని స్కార్పియోలో వచ్చేస్తే భయపడిపోతాను అనుకున్నావా? ఏరా, మీలో ఎవరికైనా వీడు రౌడీలా కనిపిస్తున్నాడా? నాకు రెండు ఆప్షన్లు ఇచ్చావు కదా, నేను నీకు ఒక్కటే ఆప్షన్ ఇస్తున్నాను. దొబ్బే.
ఇప్పుడు చూడు ఎలా కనపడుతున్నాడు.
నిన్ను చూడ్డానికి సూటు పుట్టేసుకురావాలరా. వైజాగ్ లో వేడెక్కువ, ఉడికిపోద్ది. చూడాల్సింది గెటప్ కాదురా, హిస్టరీ.